M news కి స్వాగతం. పార్లమెంటు కాకినాడ నియోజకవర్గ పరిధిలో ప్రజా రవాణా వ్యవస్థలకు అధిక ప్రాధాన్యతనిస్తూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో 4 చోట్ల రైల్వే అండర్ పాస్ మార్గాల ఏర్పాట్లు, పలు రైల్వే స్టేషన్లను అంతర్జాతీయ స్థాయిలో ఆధునీకరణ చేసుకోవడం జరిగిందని కాకినాడ ఎంపీ వైసీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ పేర్కొన్నారు. కేంద్ర అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పిఠాపురంలో సుమారు 18 కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన గోర్సా మాధవాపురం రైల్వే అండర్ పాస్ మార్గాలు, పిఠాపురం రైల్వే స్టేషన్లో ఆధునీకరణ పనులను వర్చువల్ విధానంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. పట్టణంలోని గోర్సా మాధవాపురం రైల్వే అండర్ పాస్ మార్గాల వద్ద ఏర్పాటు చేసిన ఈ ప్రారంభోత్సవాల కార్యక్రమానికి Kakinada MP YCP Pithapuram incharge Vanga Geetha Viswanath ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభం చేసి జాతికి అంకితం చేసిన అనంతరం గోర్సా మాధవాపురం రైల్వే అండర్ పాస్ మార్గాలను ఎంపీ వంగా గీతా రిబ్బన్లు కట్ చేసి ప్రారంభించి ప్రజలకు అంకితమిచ్చారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైల్వే అధికారులు, రైల్వే ZRUCC సభ్యులు Ravula Madhavarao, BJP Pithapuram incharge Burra Krishnamraju, municipal chairperson Gandepalli Suryavathi Ramarao తదితరులు పాల్గొన్నారు.
Thank you. అక్కడికి వెళ్ళాలా ఇప్పుడు? రండి.
అయిపోయిందా? కొద్దిగా ఫోన్ మధ్యలో పెట్టక తమ్ముడు చేయి పెట్ట. ఇది ఎవరిది? సార్ అన్న
ఓకే ఓకే, కానీ
బాబు ఎలా వచ్చాయి? పేరు చదువు.
642-4 నెంబర్ గల.
మనకి అవకాశం వస్తుంది. అలాగే ఇంకా మిగతా 10 కోట్లతో చేసుకున్నాం. ముఖ్యంగా మన పిఠాపురం వచ్చేటప్పటికి మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మిగతా అలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రైల్వే శాఖ ద్వారా అత్యధిక ప్రపోజల్స్ కూడా మన రాష్ట్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్లమెంటు సభ్యుల ద్వారా అనేక ప్రతిపాదనలు వెళ్ళాయి. మరి కాకినాడ పార్లమెంటు నుంచి కూడా చాలా ఇంచుమించుగా అన్ని స్టేషన్లని కూడా ప్రాధాన్యతనిస్తూ రైల్వే శాఖకు సంబంధించి ఆధునీకరణకు సంబంధించి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. మరి గౌరవ కేంద్ర రైల్వే శాఖ మంత్రులు అశ్విని వైష్ణవ్ గారు అదేవిధంగా వారి ప్రతిపాదనలన్నింటినీ రివ్యూ చేసి మరి రైల్వే శాఖకు అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వాలని గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మరి వారు రైల్వే శాఖకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైల్వే అభివృద్ధికి తప్పనిసరిగా ప్రాధాన్యతనివ్వాలని చెప్పినప్పుడు ఈరోజు మనకి అనేక స్టేషన్లో అభివృద్ధి, నాలుగు ఆర్యూబీలు శాంక్షన్ అయినాయి. ఒక పిఠాపురంలో ఉప్పాడ గేట్ దగ్గర ఆర్ఓబి శాంక్షన్ అయింది. అవే కాకుండా అమృత భారత్లో కూడా మరి మనకి కాకినాడ పార్లమెంటుకి 3 స్టేషన్లు ఎంపిక కావడం నిజంగా రైల్వే శాఖ మంత్రులు మరొకసారి నేను రైల్వే శాఖ మంత్రులు అశ్విని వైష్ణవ్ గారికి, గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. మా ప్రజలందరి తరఫున, ప్రయాణికులందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రయాణ సౌకర్యాలు చాలా ముఖ్యమైనవి. ఒక రాష్ట్రం కానీ ఒక దేశం కానీ అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా రోడ్డు రవాణా వ్యవస్థ, రైల్వే రవాణా వ్యవస్థ, వాయు రవాణా వ్యవస్థ, ఈ మూడు కూడా మన అభివృద్ధి చెందితేనే మరి దేశం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా రైల్వే శాఖలో మరి స్టేషన్ల అభివృద్ధి మాత్రమే కాకుండా రైల్వేలను పెంచడం ద్వారా, ట్రైన్స్ని పెంచడం ద్వారా, ట్రైన్స్ని స్పీడప్ చేయడం ద్వారా, రైల్వే ర్యాకులను పెంచడం ద్వారా, రైల్వే యొక్క స్టాపులను పెంచడం ద్వారా ముఖ్యంగా ప్రయాణికుల సౌకర్యాలతో పాటు రవాణా వ్యవస్థని పూర్తిగా రైల్వే ద్వారా అభివృద్ధి చేయడానికి చాలా చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా జాతీయ రహదారులకు కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మరి ప్రధానమంత్రి గారు ఇప్పుడు వారి స్పీచ్లో చెప్పడం జరిగింది. గతం నుంచి సుమారు ఈ 5 సంవత్సరాలనే దగ్గర దగ్గర 6-7 వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగిందని చెప్పడం జరిగింది. మరి అందుకు చాలా చాలా ధన్యవాదాలు మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా నాకు సంబంధించి మన కాకినాడ పార్లమెంటుకి సంబంధించి తుని స్టేషన్ పూర్తిగా డెవలప్ చేయడం జరిగింది. తుని పరిసర ప్రాంతాల్లో 2 ఆర్యూబీలకి మరి చేయడం జరిగింది. అందులో మరి హంసవరం దగ్గర ఆర్యూబీని, అదేవిధంగా తుని స్టేషన్ దగ్గర ఉండే ఆర్యూబీని మనం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా పిఠాపురం టౌన్ లోనే మాదాపురం గేట్, ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ మాదాపురం గేట్ అంటారు, ఇక్కడ ఆర్యూబీ. అదేవిధంగా గోర్స దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఆర్యూబీని కూడా మనం చేసుకున్నాం. ఒక్కొక్కటి 6 కోట్ల రూపాయలు చొప్పున ఈ ఆర్యూబీలకి నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉప్పాడ గేట్ దగ్గర ఆర్ఓబికి కూడా దగ్గర దగ్గర ఇప్పటికీ 45 కోట్లు పూర్తిగా బ్రిడ్జికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొక 15 కోట్లు అవసరం అవుతుందని టెక్నికల్ టీం ఇచ్చారు. అది కూడా మంత్రి గారి దగ్గర మరి ఇప్పుడు పెండింగ్ లో ఉండటం జరిగింది. మొన్ననే కలిసాం, దాన్ని జీవో ఇవ్వటం కోసం సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. తొందరలోనే అది కూడా మనకి నేషనల్ హైవే మినిస్ట్రీ నుంచి ఈ డబ్బులు వస్తాయి, వీటికి మరి నిధులు కూడా మంజూరు చేసుకున్నాం. అంతేకాకుండా స్టేషన్స్ అభివృద్ధి, మన స్టేషన్స్ అభివృద్ధిలో పిఠాపురం స్టేషన్ ఇప్పటికీ కూడా స్టేషన్ అభివృద్ధి చెందింది, ఎన్నాళ్ళ నుంచో పాతపడి ఉంది, దానికి నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన లిఫ్ట్ ప్రావిజన్ కూడా మనం పెట్టుకుంటున్నాం. ఈ విధంగా అన్ని సౌకర్యాలు కూడా మరి పూర్తిగా చేయటం జరిగింది. ఇంకా చాలా సౌకర్యాలు, కొన్ని కొన్ని సౌకర్యాలు ప్రతిపాదనలు కూడా పెట్టున్నాం. భవిష్యత్తులో వాటికి కూడా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి రైల్వే శాఖ అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఇక్కడ నుంచి మనకి ప్రపోజల్స్ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా సీఎంఓకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇవన్నీ కూడా శాంక్షన్ చేసినందుకు గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారికి, గౌరవ ప్రధానమంత్రి గారు ఈ రోజు జాతికి అంకితం చేశారు ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా. వారి చేతుల మీదుగా అంకితం కావటం అనేది నిజంగా కూడా మా అందరి అదృష్టం. వారి చేతుల మీద చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రతిపాదనలు పంపించినప్పుడు స్థానిక సంస్థల నుంచి కానీ, మరి మున్సిపల్ కౌన్సిల్ కానీ, చైర్మన్ గారు, కౌన్సిలర్స్, డిపార్ట్మెంట్ అందరూ కూడా మనకి సహకరించి ప్రతిపాదనలు పంపినందుకు ఆయా శాఖల డిపార్ట్మెంట్స్కి, ఆయా శాఖల ప్రజాప్రతినిధులకి, బీజేపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, అదేవిధంగా సపోర్ట్ చేసిన ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం అందరి సమక్షంలో ఆనందంగా జరిగింది. ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.